నమస్కారం అండి ఎస్బీ న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరోకి స్వాగతం సుస్వాగతం ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే ఎస్బీ న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరో ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది మానవ హల గారికి ఆంధ్రప్రదేశ్ డీజీ గారికి ఆంధ్రప్రదేశ్ ఐజీ గారికి నా వందనాలు వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్పీ గారికి వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ గారికి వైఎస్ఆర్ కడప జిల్లా బజ్వల్ నియోజకవర్గం ఆర్టీఓ గారికి వైఎస్ఆర్ కడప జిల్లా మైదిపూర్ డిఎస్పి గారికి నా వందనాలు నాలుగవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం నాడు ఈరోజు మాది నాగి మల్లెపల్లె గ్రామం భీమఠ మండలం నాగిపోగు లక్ష్మీదేవి నా పేరు మరియు నా భర్త పేరు నాగిపోగు హరిభోబయ్య మాకు మల్లెపల్లె హరిజన వాళ్ళలో పూర్వం నా తల్లిదండ్రులు నాకు కట్టుకునేటకు ఇల్లు లేదని నేను వికలాంగురాలని కంటి చూపు లేదని ప్రమాద శ్వేత నాకు కన్నుపోయిందని నాకు నా తల్లిదండ్రుల స్థలంలో మూడు సెంట్లు రెండు వేల పదిహేడవ సంవత్సరంలో మూడు సెంట్లు స్థలం ఇప్పించినారు మంజూరు సేవించినారు గవర్నమెంట్ తరఫున ప్రభుత్వం తరఫున నాకు మూడు సెంట్లు ఇప్పించినందువలన నేను సదర స్థలంలో సెంటున్నర మాత్రమే ఇల్లు కట్టుకొని మిగిలిన స్థలంలో బర్రె కట్టేసుకుంటుండం వలన అక్కడ ఉన్న నాగిపోగు భర్యం అనే మహిళ వాళ్ళ తోడికోడలు లక్ష్మీనారాయణమ్మ వాళ్ళ మర్ది రాజన్న ఆమె పెంచుకుంటున్న కొడుకు లక్ష్మయ్య వీరు ఇరువురు మూడు పల్లె గ్రామాల నుండి ముప్పై ఐదు మందిని పిలుచుకొని వచ్చి నా ఇంటి మీదికి దాడికి రావడం జరిగింది ఈ స్థలము నాది నేను ఎందుకైతే అది నీకు ఎవడిచ్చినాడు అని చెప్పి నన్ను అవమానకరంగా తిట్టి మీ నాన్నది కాదు మీ ఎబ్బది కాదు ఇది మాది స్థలం అని చెప్పి నా నాపై దాడికి దిగడం జరిగింది నేను నాకు ప్రభుత్వం వారు మూడు సెంకులు అనుబంధపరం ఇచ్చినారు అని చెప్పుకోవడం వలన వారు వారి చేతిలో ఉన్న కర్రలు కత్తులతో దాడికి దిగినారు మిగతా తెలిసిన వారిలో బాలుడు అమృతయ్య చిన్నప్ప చౌరయ్య ఇంకా శాస్త్రిపల్లి నుంచి ఒక మహిళ వీళ్ళు వచ్చి నన్ను చెప్పలేని విధంగా దూషించినారు వాళ్ళ బారి నుండి నేను తప్పించుకునే ప్రయత్నంలో నిలబడు ఎక్కడికి పోతున్నావు నువ్వు కూడా పిలుచుకలుచుకో పది మంది అని చెప్పి అతను నేను నా ఫోను వీడియో తీస్తున్నానని చెప్పి నా దగ్గర సెల్లు లాక్కునే ప్రయత్నం చేసి ఇంకా తీసుకో ఫోన్ అని చెప్పి లుంగి కూడా ఎత్తడం అవమానకరంగా చేయడం జరిగింది హేళనగా నీ దిక్కున్న సరికి చెప్పుకోపో నువ్వు కూడా తెచ్చుకోపో ఇది మాది అని రౌడీయుజం చేయడం జరిగింది చదరు వాళ్ళు చేసే దాడికి నన్ను చంపుతాము ఇక్కడే పుడుచామనడం వలన నేను భయపడి ఇంట్లోకి పారిపోవడం వల్ల వాకిలేసుకున్నా కూడా ఇంట్లోకి వచ్చి తలుపు కొట్టడం జరిగింది నేను భయం భయప్రాంతలతో గురి అయ్యి చదరు మా మఠం బ్రహ్మంగారి మఠం మండలం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి నా విన్నపం చెప్పుకోవడం జరిగింది సార్ వాళ్ళకి ఇద్దరు సార్ వాళ్ళు వచ్చే లోప మమ్మల్ని నానా విధగా విధాలుగా తిట్టి మమ్మల్ని దూషించి మిమ్మల్ని భయం ప్రాంతలకు అవమానకరంగా తీసినందుకు అలాంటి వారిని నా స్థలాన్ని అన్యాయంగా ఆక్రమించుకోవాలని చూస్తున్న వారికి నేను మహిళ వికలాంగురాలను కూడా చూడకుండా కనికరం లేకుండా నాపై చెప్పలేని విధంగా దూషించి రెండు దెబ్బలు కొట్టడం కూడా జరిగింది ఇలాంటి వారిపై నా నా ఎంత దుసంభం సృష్టించారు ఇలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకొని వీరిపై కేసు కట్టి నాకు న్యాయం చేయరని వేడుకుంటున్నాను